చూడండి, పరిచయం ఒక 10 ఇయర్స్ అక్కడ మన చదివేటప్పుడు మన స్కూల్లోనే చదివాడు. ఎప్పుడు అడిగినా నేను మాట్లాడితే చాలు నా పేరు పిలిచి పిలుస్తాడు, సార్ అప్పారావు సార్ అని పిలుస్తాడు. గుర్తు పేరు అంటే అలాగే అందరి పేర్లు కూడా తెలుసు, మేడం సార్ పేర్లు అంతా కూడా ఎక్కువగా గుర్తుండిపోయాయి అన్నమాట. మధ్యలో చాలామంది మన టీచర్లు అందరూ కూడా ఇప్పుడు చదివినప్పుడు ఈ యశోదనందం చాలా ఇబ్బంది పడ్డాడు. స్కూల్లో జాయిన్ అయినప్పుడు చదవడానికి వాళ్ళ అమ్మగారు డైరెక్ట్గా రోజు తీసుకొచ్చి స్కూల్లోకి వచ్చి పెట్టి సాయంత్రం వరకు వాళ్ళ అమ్మగారు ఉండి మళ్ళీ తీసుకొని వెళ్ళడం అన్నమాట. ఆ తీసుకొని వెళ్ళి చదువుకుంటూ 10th క్లాస్కి మన సిడబ్ల్యూఎస్లో ఎవరు ఉంచుతున్నాం, రాయలేని వాళ్ళకి ఎవరు ఇస్తున్నాం, ఎవరికి ఇస్తున్నాం కదా ఎస్కార్ట్. అలాగే ఇచ్చి ఎగ్జామినేషన్ పాస్ అయ్యాడు, ఇంటర్మీడియట్ పాస్ అయ్యాడు, డిగ్రీ పాస్ అయ్యాడు, ఇప్పుడు బిఏ చేస్తున్నాడు. లాయర్ విద్యను అభ్యసించడానికి అనకాపల్లి కాలేజీలో చదువుతున్నాడు. అంటే చూడండి, ఆయన చదవడానికి కావాల్సినటువంటి సామర్థ్యాన్ని ఏ విధంగా అలవర్చుకుంటున్నాడో మీరు గుర్తెరగాలని చెప్పేసి మిమ్మల్ని జస్ట్ ఇంట్రడక్షన్ చేశాను అంతే. ఎప్పుడైనా సరే చాలా ఉన్న స్థాయికి రావాలంటే, కష్టాన్ని అధిగమించాలి అంటే మనం అవన్నీ వదిలేసుకోవాలి, సుఖాలను వదిలేసుకోవాలి, కష్టపడి పైకి రావాలని ఆలోచన రావాలి. ఇప్పుడు వాళ్ళ అమ్మగారు లేకుండానే వెళ్ళిపోతూ ఉంటాడు అనకాపల్లి. ఇప్పుడు అనకాపల్లి వెళ్ళడానికి ఆయనకి 3 వీలర్స్ ఇచ్చారు. ఆ ఇచ్చిన వెహికల్ మీద అది కొనుక్కున్నాడు.
నేనే హాయ్ అందరికీ, నా పేరు యశోద్ నందన్. మిమ్మల్ని అందరినీ చూడడం నాకు చాలా సంతోషంగా ఉంది. కాకపోతే నేను సార్ చెప్పింది కరెక్టే, కానీ ఏంటంటే నాకు కళ్ళు కూడా కనిపించవు. అది నేను చెప్పుకోకూడదు, కానీ చెప్తున్నాను ఇప్పుడు. మీరు కూడా నాలాగా చదువుకొని పైకి వస్తే అందరికీ సంతోషం. Okay sir, thank you.
Thank you very much. Thank you.